హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినే కథ వానప్రస్థం. రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్కి సపోర్ట్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలోకి వెళ్ళిపోదామండి. సర్వీసెట్టు ఫోన్ చేశాడు ఇందాక. పడకుర్చీలో వాలి పేపర్ తిరిగేస్తున్న పరంధామయ్య గారు తలపైకెత్తి చెప్పారు. వరండా ముందు కూర్చుని మనవరాలు మంజుల జుట్టు పాయలుగా తీసి నూనె పట్టిస్తుంది పార్వతమ్మ. అవునా, ఎలా ఉన్నారట, ఏంటి సంగతులు అడిగింది క్యాజువల్గా. చిల్డ్రన్ కోసం కొత్తగా ఏదో ప్రారంభించారట. ఆ పిల్లల ఆటల్ని చూస్తూ మా తాతలు బామ్మలు అందరూ చాలా ఉత్సాహంగా ఉంటున్నారు అంటున్నాడు అన్నారు చిరునవ్వుతో. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అంది పార్వతమ్మ పెదవి విరుస్తూ. ఆశ్రమానికి వెళ్ళమని పదే పదే ప్రాధేయపడుతున్నాడే పార్వతి. ఎప్పుడు పాడే పాటే కదా వాడు. ఆశ్రమానికి ఎన్ని అంగులు వేయిస్తున్నాడో, ఎలా తీర్చిదిద్దుతున్నాడో మనకు చూపించాలని వాడి తాపత్రయం. ఓసారి వెళ్ళి పది రోజులు ఉండొస్తే పోలా, ఒప్పుకోమన్నట్లు అన్నారు. భలేవారే, నాకెక్కడ కుదురుతుంది చెప్పండి. ఎండలు ముదురుతున్నాయి, ఏటికి సరిపడా పప్పులు అవి తెప్పించుకోవాలా, ఎండబెట్టి డబ్బాల్లోకి పెట్టాలా అన్నట్లు వడియాలు పెట్టుకునే పని ఒకటి ఉంది. అవునవును, ఆ తర్వాత ఊరగాయల కాలం వచ్చేస్తుంది. మిరపకాయలో ముచ్చికలు తీసుకోవాలా? భార్య వెతికే సాకుల లిస్టుకి కొత్తగా తాను ఒకటి జత చేస్తూ నవ్వారాయన. ఆయనకు తెలుసు భార్యకి అక్కడికి రావడం ఇష్టం ఉండదని. మొదట్లో ఒకసారి తీసుకెళ్లారు. వయసు మళ్ళీపోతున్న పార్వతమ్మలో ఈ యవ్వనపు చురుకుతనం తగ్గలేదు. లేచిన దగ్గర నుంచి విరామం లేకుండా తిరుగుతూ భర్తతో కొడుకులతో కబుర్లు, పని వాళ్ళకి సలహాలిస్తూ గలగల మాట్లాడుతూ తిరుగుతూ ఉండే ఆమెకి ఆశ్రమం నిశ్శబ్దం నచ్చలేదు. దేవుడి ముందు వాళ్ళు చేసే భజనలు, నిరాసక్తంగా తప్పనిసరే వాళ్ళు చేసే పనులు, నిరాశలేని వాళ్ళ చూపులు ఆమెని భయపెట్టాయి. అప్పటి నుంచి ఆశ్రమం పేరెత్తితే చాలు మల్లె చెట్టుకి ఆకులు గిల్లాలని, కోడలు వదినగారి చెల్లెలకి సారి తీసుకువెళ్ళకపోతే బాగుండదని, ఇలాంటి చాలా చాలా ముఖ్యమైన విషయాలు గుర్తొస్తుంటాయి. అయినా ఈ ఇల్లు, బుజ్జి తీయని మాటలు ఇవే నాకు స్వర్గం చెప్పండి అంటూ వెనక్కి తిరిగి ఉన్న మనవరాలు తనని ఎదురుకి తిప్పుకుని బుగ్గలు గిల్లుతూ చెప్పారు. చెప్పరా చిట్టి తల్లి, తాత నన్ను ఎక్కడికో రమ్మంటున్నారు, వెళ్ళనా మరి అని అడిగింది ముద్దు ముద్దుగా. వద్దు వద్దు నాని, నానిని ఎక్కడికి తీసుకువెళ్ళొద్దు తల అడ్డంగా ఊపింది. తన రెండు చేతులతో పార్వతమ్మ మెడ పెనవేసి గారాలు పోయింది మంజుల. మురిసిపోయింది పార్వతమ్మ. పరంధామయ్య గారి బాల్యమిత్రుడు సర్వశక్తి. ఇద్దరు ప్రాణ స్నేహితులు. పరంధామయ్య గారు డిగ్రీ పూర్తి చేశారు. తండ్రి చెప్పినట్టే పెళ్లి చేసుకుని తండ్రి చేస్తున్న కల్ప వ్యాపారంలో ఆయన సాయం చేస్తూ స్థిరపడిపోయారు. సర్వశెట్టి అలా కాదు. చిన్నతనం నుంచి అతనిది చాలా జాలిగుండె. దీనంగా ఎవరు కనపడినా కరిగిపోయేవాడు. అడిగితే చాలు తన దగ్గర ఉన్నది ఏమైనా సరే చటపటాయించకుండా బిచ్చగాడికి తన క్యారేజ్ ఇచ్చేసిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఆ రోజుల్లో నిరాశ్రయులైన వారికి ముందుగా వెళ్ళి అండగా నిలబడే ఇతనే చందాల కోసం, సహాయ కార్యక్రమాలు అంటూ వాటి నిర్వహణ కోసం తిరుగుతూనే ఉండేవాడు. ఈ వ్యాపకాల మూలంగా చదువు వెనకబడింది. పెళ్లి చేస్తే దారికి వస్తాడు అనుకుంటే అటువంటి బంధాల మీద తనకు ఆసక్తి లేదని చెప్పేశాడు. తల్లిదండ్రుల మరణం పూర్తిగా స్వతంత్రుడయ్యాడు. అతను ఈ సమాజం నాకేమిచ్చింది అని ప్రశ్నించే బదులు ఈ సమాజానికి నేనేది చేశాను అని చెప్పగలగాలి మనస్ఫూర్తిగా నమ్మేవాడు. వయసు ఉడికి చర్మాంకంలో ఉన్న అనుకున్న వారి ఆదరణ లేని ఏకాకులు, మిగిలిపోయిన వృద్ధులను ఆదరాభిమానాలతో అక్కున చేర్చుకోవాలని అతని సంకల్పానికి సహకారం ఈ వృద్ధాశ్రమం. అది అతని ప్రాణం. తన యావదాస్తిని వెచ్చించి నిర్మించిన వృద్ధుల ఆనందధామం. ఆ ముసలివారి కోసం సౌకర్యాలు అమర్చిన ముందు పరంధామయ్య గారికి చెప్పి ఆనందపడతాడు. చెప్పడం కాదు, ప్రతీదీ మిత్రుడికి ప్రత్యక్షంగా చూపించాలని అతని అభిలాష. కానీ పార్వతమ్మకి అక్కడికి వెళ్ళటం అంటేనే ఇష్టం ఉండదు. భార్య లేకుండా పరంధామయ్య గారు అక్కడికి కదలరు. పరంధామయ్య పార్వతమ్మ గార్లది అన్యోన్యమైన దాంపత్యం. తాడికొండ లాంటి సంసారం, పండంటి బిడ్డ రమేష్ డిగ్రీ చేసి వ్యాపారం మీద ఇష్టంతో తండ్రితోనే ఉండిపోయాడు. చిన్నవాడు సురేష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. కడసారపు గారాల పట్టి శకుంతల. ఇద్దరు కొడుకులకు వివాహం చేసేశారు. పెద్దవాడు రమేష్కి ఇద్దరు పిల్లలు, చిన్నవాడు సురేష్కి సరే. శకుంతలతో భార్య అంటే ఎనలేని ప్రేమ. పరంధామయ్య గారికి ఆమె సన్నిధి ఆయనకు ఆరామ మందిరం. ఎంత చికాకులో ఉన్నా ఆమెను చూస్తే ప్రసన్నుడవుతాడు. ఆయన ప్రతి చిన్న విషయాన్ని వ్యాపార లావాదేవీలతో సహా ఆమె చెవిన వేయాల్సిందే. వచ్చిన ఆదాయం ప్రతి పైసా ముందు భార్య చేతిలో పెట్టాల్సిందే. ఆ ఇంటికి మహారాణి పార్వతమ్మ. అమ్మ ఎప్పుడు వాళ్ళ కళ్ళకి మహాలక్ష్మి. పూలు పెట్టుకుని కళకళలాడుతూ కనిపించాలి అన్నపూర్ణమ్మల. తన హస్తాలతోనే అందరికీ వడ్డించాలి. కోడళ్లకు అమ్మ తర్వాత అమ్మ పార్వతమ్మ. మాటల్లోనే కాదు, అభినయంలో కూడా. నెత్తిన పెట్టుకునే భర్త, ప్రేమానురాగాలు కురిపించే పరివారం, ఆనందపరిచే చిన్న పాపలు, ఇదే ఆమె ప్రపంచం. ఈ బృందావనాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళాలి అనుకునేది పార్వతమ్మ.
ముఖ్యంగా ఆశ్రమంలోకి లేత పత్రిక మీద వాకింగ్ చేస్తున్నట్లు కులాసాగా అడుగు వేస్తున్న పరంధామయ్య గారు. విధి ఉన్నట్టుండి తిక్కరేగినట్టు రూటు మార్చింది. నిండుగా కలప దుంగలతో తమ అడిపికి వస్తున్న లారీ పక్కకు ఒరిగి పైనున్న ముగ్గురు కూలీలపై దొర్లిన ఆ దుంగల కింద పడి పరంధామయ్య గారు గుండె పట్టుకుని కుప్పకూలిపోయారు. మరి లేవలేదు. పరంధామయ్య గారు మరణించారు. చూస్తూ చూస్తూ ఉండగానే కళ్ల ముందు కాస్తున్న వెన్నెల కరిగిపోయి గాఢాంధకారం అలముకుంది. రోజులు, వారాలు, నెలలు మెల్లమెల్లగా ఆ చీకటి తెరలు తొలగించుకుని యువతలకు రాక తప్పలేదు. వచ్చింది. ఆ ఇల్లు, ఆ మనుషులు, ఆ వాతావరణం ఏమీ మారలేదు. కానీ వేసిన కుర్చీ వేసినట్టుగానే ఉంది. దానిలో కూర్చుని పేపర్ చదువుకుంటూ ఉండే పరంధామయ్య గారు లేరు. పెరటి గుమ్మం ఎదురుగా ఆమె నాటిన తులసి మొక్క అలాగే ఉంది. కానీ కట్టించిన సిమెంట్ కోటలో కాదు, కోడలు కొనుక్కొచ్చిన పాలరాతి కోటలో. పని మనిషి దుర్గమ్మ అమ్మగారు అని పిలుస్తుంది. కానీ పార్వతమ్మను కాదు, కోడలు మీనాక్షిని. ప్రహరీ గోడ నుంచి రోజు ఏవేవో బదులు అడిగే పక్కింటి మంగమ్మగారు పార్వతమ్మ కనపడినా ఆమెను అడగడం లేదు. మీనాక్షి, మీనాక్షి కోడల్ని అరిచి పిలుస్తుంది. ఇది వరకు డైనింగ్ టేబుల్ ముందు పార్వతమ్మ గారు కూర్చునే కుర్చీలో మరెవరూ కూర్చునేవారు కాదు. అది భయంతో కాదు, ఒక మర్యాద, గౌరవం. ఇప్పుడు అది అడుగంటింది. ఆ కుర్చీని ఆక్రమించుకోగలిగే ధైర్యం ఇంట్లో అందరికీ వచ్చేసింది. భోజనాలు పార్వతమ్మే వడ్డించాలని నియమం కూడా ఇప్పుడు కొండెక్కేసింది. తల్లి నవ్వుతూ ఎదురొస్తే తప్ప గడప దాటని కొడుకు ఇప్పుడు బయటకు వెళ్లే ముందు ఆమె కనిపిస్తే ఇబ్బంది పడుతున్నట్లు మొహం చిట్లిస్తున్నాడు. నానమ్మ కనపడగానే కాళ్లకు చుట్టేసుకునే పిల్లలు కూడా ఇప్పుడు అంత దగ్గరకు రావడం లేదు. బహుశా కుంకుమ లేక బోసిపోయిన వదనం, నలిగిపోయిన చీర, సంసారం లేని తలకట్టుతో కళావిహీనంగా ఉన్న ఆమెను చూసి తడబడుతూనే బెదిరిపోతూనే వెనకడుగు వేస్తున్నారు పిల్లలు. మొహాలు తిప్పుకుంటున్నారు. సరే, పెద్దల వైఖరిలోనూ నిర్లక్ష్యం వ్యక్తమవుతుంది, కొట్టొచ్చినట్లుగా కనబడుతుంది. మంగళగిరి నుంచి కేవలం పార్వతమ్మ కొరకే చీరల మూటలు తీసుకొచ్చే వ్యాపారితో అంత ఖరీదు చీరలు కట్టుకునే వాళ్ళు ఎవ్వరూ ఇప్పుడు లేరండి అని చెబుతుంది మీనాక్షి. మొన్న మొన్నటి వరకు ఆ ఇంట్లో సర్వత్రా తానే ఉండే పార్వతమ్మ ఇప్పుడు ఏ ప్రాధాన్యత లేదు. తను లేకపోతే క్షణం కదలదు అనుకుంది. కానీ ఇప్పుడు నువ్వు ఎవరు అన్నట్లు తల ఎగరేసి ముందుకు పరుగులు పెడుతుంది. ఆ రోజు పెద్ద కొడుకు రమేష్ తల్లి దగ్గరకు వచ్చాడు. అమ్మా, ప్రతి చిన్నదానికి నీ సంతకం కోసం రావాలంటే అన్ని పనులకి ఆలస్యం అయిపోతుంది. దీన్ని పవర్ ఆఫ్ అటార్నీ అంటారు. ఇక్కడ సంతకం చెయ్యి, మిగతావన్నీ నేను చూసుకుంటాను అన్నాడు కొంత విసుగ్గా మొహం పెట్టి. పార్వతమ్మ పెళ్లినాటికి తన మామగారు కలప వ్యాపారాన్ని చాలా చిన్న స్థాయిలో నడిపిస్తూ ఉండేవారు. కొడుకును కూడా అందులోనే దించేసరికి అది మరీ చిన్నగా, ఇద్దరు మనుషులకు అది చాలా చాలదన్నట్లుగా అనిపించేది.
వ్యాపారాన్ని విస్తరించాలన్నా, ఫర్నిచర్ షాపుని కూడా ప్రారంభించాలన్నా ఎన్నో ప్రణాళికలు ఉండేవి తండ్రి కొడుకులకి. కానీ అది అమలు చేయాలంటే పెట్టుబడి కొరత. పార్వతమ్మ కాపురానికి వస్తూనే ఆ విషయం గ్రహించింది. తను ఆ కుటుంబంలో వాళ్ళు ఆ కుటుంబంలో వాళ్ళు తను అడుగుపెట్టిన దగ్గర నుంచి పాలు పొంగు పొంగుతున్నట్లుగా సంసారం పొంగుతూ ఉంటే తనదే అదృష్టం అనుకుంది. పసుపు కుంకుమల మీద తండ్రి ఇచ్చిన ఐదు ఎకరాలు అమ్మించేసి మామగారి దోసిట్లో పోసింది పార్వతమ్మ. ఆమె ఇచ్చిన మొక్క పాతితే వృక్షమైనట్లుగా బిజినెస్ బాగా వృద్ధి చెందింది. లక్షల్లో ఉన్న వ్యాపారం కోట్లకి ఎగబాకింది. తమ ఆ పెరుగుదలకి నిచ్చెన వేసిన కోడలంటే చాలా అభిమానం మామగారికి. ఆమె మాటకి చాలా విలువ ఇచ్చేవారు. ఆ అభిమానంతోనే మరణించే ముందర కొడుకుతో పాటు వ్యాపారంలోనూ ఆస్తులను కూడా కోడల్ని భాగస్వామ్యం చేసి వీలు రాయించారు. అందువల్ల బ్యాంకు పనులకు కానీ బిజినెస్ వ్యాపార వ్యవహారాల్లో కానీ తరచూ పార్వతమ్మ సంతకం అవసరం అవుతూ ఉండేది. ఇప్పటి వరకు భార్యతో ఎప్పుడూ సంతకం చేయించుకోవాల్సి వచ్చినా ఏ రోజు కూడా చిన్నతనం ఫీల్ అవ్వలేదు పరంధామయ్య గారు. కొడుకు ఇప్పుడు పెద్దవాడయ్యాడు. ఓ చిన్న సంతకం కోసం కొడుకు చెప్పిన చోటల్లా సంతకం చేసింది పార్వతమ్మ. తండ్రి మాసికానికి సురేష్ కుటుంబంతో సహా వచ్చాడు. ఎవరు చెవిలో ఊదారో ఏమో తెలియదు. ఎవరినడిగి సంతకం చేశావు? అంతా నీ ఇష్టమేనా? ఇలాంటి పని చేస్తావా అని అడిగాడు తల్లిని. తన అన్నతో మాట్లాడాడు. ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అన్నాడు పెద్దవాడు. కోర్టులోనే తేల్చుకుందాం అన్నాడు చిన్నవాడు. వెళ్లే ముందు చిన్న కోడలు పార్వతమ్మ దగ్గరకు వచ్చింది. అత్తయ్య, వచ్చే వారంలో మా చెల్లి పెళ్ళి అయితే నిండుగా ఉంటుంది, మీ నగలు ఇవ్వండి అని అడిగింది. పార్వతమ్మ కాసుల పేరు, ముత్యాల హారాలు మమ్మల్ని మర్చిపోయావా అన్నట్లు ఆ ఆభరణాలన్నీ పలకరించాయి. వాటి మీద చెయ్యి వేసి పార్వతమ్మ, బంగారంలో రాళ్ళు పొదిగిన వట్టి నగల్లా అవి కాదు, ఎన్నో మధుర స్మృతులు దాచుకున్న అపురూప గనులు, విలువ కట్టలేని నిధులు. తన నిశ్చితార్థం రోజున ఒంటి నిండా నగలు దిగేసుకుని అవి చాలవన్నట్లు తన అత్తగారు ఆమె నడుముకున్న మువ్వల వడ్డాణం తీసి తన నడుముకు పెట్టి ఇప్పుడు అచ్చం లక్ష్మీదేవిలా ఉన్నావంటూ నిలువెల్లా చూస్తూ మురిసిపోయింది. కాసుల పేరు తన నాయనమ్మది. అంత భారీగా మోటుగా ఉన్న ఆ కాసుల పేరు నేను వేసుకోను అని ఎంత మొరాయించినా ప్రతి పండక్కి అది తన మెడలో వేసేది నాయనమ్మ. పోయేటప్పుడు కూడా కాసుల పేరు నా పెద్ద మనవరాలకి సుమా అని చెప్పి మరీ కన్ను మూసిందట. కనుక కొడుక్కి ఇవ్వలేదని అలిగి తన పెళ్ళికి రాలేదా? రానేలేదు ఆవిడ. వంకీలు మాత్రం భర్త చేతికి ఇచ్చి పంపించింది.
కోడలుగా ఈ ఇంటికి వచ్చిన రోజున నీకు బహుమతిగా ఇవ్వాలని చేయించాను. కోడలివి కాకపోయినా అవి నీవే అని చెప్పమన్నది పిచ్చిది. పైకి కోపంగానే కడుపులో అంతా నీ మీద ప్రేమేరా తల్లి అన్నారు కళ్ళు చెమ్మగిలుతుంటే. ఫర్నిచర్ షాప్ నుంచి వచ్చిన లాభంతో డైమండ్ నెక్లెస్ చేయించి అది పెట్టుకున్నప్పుడల్లా పేరుకు తగ్గట్టున్నావమ్మా అనేవారు మామగారు. కెంపుల హారం భర్త చేతితో తను అందుకున్న తొలి ప్రేమ కానుక. ఏ నగ తాకినా తీపి జ్ఞాపకాల్ని జ్ఞాపకం చేస్తున్నాయి. ఇప్పటి వరకు ప్రాణప్రదంగా చూసుకున్న ఈ ఆభరణాలకే తలమారికం అనుకున్న ఆ ఆభరణం భగవంతుడు లాగేసుకున్నాక వీటితో తనకి అవసరం ఏముంది? బుజ్జి లోలాకులు మెరుగు పెట్టించడానికి జ్యువెలరీ షాప్కు వెళ్తున్నాడు. మీ వడ్డానం అన్నారుగా, ఇలా ఇవ్వండి, అతికించుకొస్తారు అంది. అడిగినట్టుగా కాదు, మాట ఆజ్ఞాపిస్తున్నట్టుగా అంది కోడలు స్వరం. వడ్డానం తీసి కోడలికి అందించింది పార్వతమ్మ. అది ఇక తిరిగి రాదని తెలుసు ఆవిడ. ఆవిడ అటు వెళ్ళగానే కాళ్ళు నేల మీద గట్టిగా తాటించుకుంటూ వచ్చింది కూతురు శకుంతల. అన్నీ వాళ్ళకే ఇచ్చేశావు, ఇక నాకేం మిగిల్చావు? తల్లివేనా? నాన్నుంటే ఇలా చేసేవారా? నా కూతురు నా కూతురు అంటావు కానీ ప్రేమ అంతా నటన అంది కూతురు. జరుగుతున్న దోషాలన్నిటినీ కళ్ళార్పకుండా చూస్తూ ఉంది పార్వతమ్మ. మరోసారి దస్తావేజులు తీసి, నువ్వు పుట్టిన దగ్గర నుంచి నీకు కొని దాచిన నగలు జాగ్రత్త చేసుకో అంటూ శకుంతలకి అందించింది. కడసారి చూసి వెళ్ళిన సర్విశెట్టి గారు పార్వతమ్మ గారిని మరోసారి చూడాలని వచ్చారు. ఆయన వచ్చిన రోజునే సురేష్ కూడా వచ్చాడు. అన్నతో ఆస్తి విషయమై గొడవ పడుతున్నాడు. అప్పుడు సర్విశెట్టి గారు వ్యవహారం అంతా విని ప్రశాంత కాసారంలా ఉండే ఇంటిని తండ్రి కనుమరుగవగానే వీధిన పడేసినందుకు చాలా బాధపడ్డారు. అయినా అన్నదమ్ములు ఇద్దరినీ గట్టిగా మందలించారు. అదృష్టవశాత్తు సర్విశెట్టి గారంటే భక్తి గౌరవాలున్నాయి వాళ్ళకి. అంచేతే నువ్వేమిటి మాకు చెప్పేది అనకుండా తలలు వంచుకున్నారు. ఏం పంచుకోవాలన్నా సామరస్యంగా తేల్చుకోమని, తల్లిని గౌరవించాలని, చెల్లిని ఆధారంగా చూసుకోవాలని, తండ్రి పేరు చెడగొట్టొద్దని బుద్ధులు చెప్పారు. ఇద్దరూ వెళ్లే ముందు పార్వతమ్మను పిలిచారు. వెళ్ళొస్తాను, ధైర్యంగా ఉండు అని చెప్పాలని. ఎప్పుడు సర్దుకుందో చేతిలో సూట్ కేసుతో నిలబడి ఉంది పార్వతమ్మ. పదండి అన్నయ్య గారు, నేను వస్తాను వానప్రస్థానికి అంది. అన్ని బంధాలను విడిపోయిన సన్యాసిల నిర్లిప్తంగా. ఆశ్రమం పేరు వానప్రస్థం. కాలు కదపాలంటే కారు ఉండాల్సిందే. కానీ ఈరోజు ఆమె పరిస్థితి ఇది. ఈ కథ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్త వారు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.